అక్కినేని నాగేశ్వరరావు గారి ముద్దుల మనవడు, మన నాగార్జున గారి చిన్న కొడుకు అయిన akkineni akhil వివాహం ఈ జూన్ 5న కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగింది. akkineni akhil Zainab పెళ్లికి సంబంధించిన ఫస్ట్ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అక్కినేని నాగార్జున గారి ఇంట పెళ్లి సందడి వారం క్రితమే మొదలు కాగా పెళ్లికి సంబంధించిన ఏ ఫొటోస్ బయటకు రాలేదు. ఇప్పుడు పెళ్లికి సంబంధించిన ఫొటోస్ బయటకు రావడంతో ఫ్యాన్స్ అంతా ఖుషి అవుతున్నారని చెప్పాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వైట్ అండ్ వైట్ లో చూడటానికి ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఇక akkineni akhil జైనాబ్ది ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలిసిందే. 2024 డిసెంబర్ నెలలో నాగచైతన్య శోభితల వివాహం జరిగే సమయంలోనే వీరిద్దరూ తాము ఎంగేజ్ అయినట్టు కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్తో తమ ఫ్యాన్స్కి తెలియజేశారు. ఇక జైనాబ్ కూడా నాగార్జున గారి ఫ్రెండ్ యొక్క కూతురుగా తెలుస్తోంది. వీరిద్దరికి ఏజ్ గ్యాప్ కూడా ఉన్నట్టు సమాచారం. మరి ఈ కొత్త కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అఖిల్ జైనాబ్ వివాహంలో మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు.